హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఫస్ట్ ఎంట్రన్స్ ఏంటి ఇది బేకరీలో షూటింగ్ అనుకుంటున్నారా? అదేం కాదు. సో ఇదేంటంటే మా పిల్లలిద్దరూ ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దారనుకుంటున్నారు వాళ్ళ నాన్న కోసం. అదేంటంటే మీకు అర్థమైపోయే ఉండొచ్చు. సో బేకరీకి వస్తున్నాము, కేకులు చూపిస్తున్నాము కాబట్టి అది సర్ప్రైజ్ వాళ్ళ నాన్నకేనే అంటున్నాము కాబట్టి మీకు అర్థమై ఉండొచ్చు. ఏంటంటే వాళ్ళ నాన్న బర్త్డే ఉందనమాట. సో నేనైతే పిల్లలు నన్ను అడిగారు, అమ్మ మా బర్త్డే డాడీ చేస్తున్నాడు కదా, మనం కూడా బర్త్డే చేద్దామని. అయితే నేను చెప్పాను, నా దగ్గర అయితే మనీ లేవు కేక్ తీసుకురావడానికి అని చెప్పాను. అయితే వాళ్ళు మా డబ్బులు నీకు ఇచ్చాం కదా, ఏమైనా అవి మాకు ఇచ్చేయి, మేము తెస్తాము అని అన్నారనమాట. మీ డబ్బులు ఎక్కడే అంటే మాకు మా అమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు ఇచ్చారు కదా, మా చుట్టాలు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, ఇవి మీకు చాలాసార్లు ఇచ్చాంగా, మా డబ్బులు మాకు ఇచ్చేయమని పోట్లాడారు ఇద్దరు. సో అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా వాళ్ళ డబ్బులన్నీ వాడేసాము. అప్పుడు అప్పుడు ఎవరైనా ఇచ్చిన చుట్టాలు ఉంటాయి కదా అవి మొత్తం. ఇంకేం చేశానంటే ఒక టూ హండ్రెడ్ అయితే వాళ్ళవి ఉన్నాయి, ఇంకా నా దగ్గర ఒక హండ్రెడ్ ఉంది. ఆ త్రీ హండ్రెడ్ అయితే ఉంచుకుని మేము బయటికి వెళ్ళిపోయాం అనమాట. బేకరీకి వెళ్ళిపోయి ఒక దానికి సరిపడా ఒక హాఫ్ కేజీ చాక్లెట్ కేక్ అయితే తీసుకుని వచ్చేసాము. రాగానే మా పాప అయితే దాన్ని ఇంకా డీప్లో పెట్టేసింది. సో ఎందుకని డీప్లో పెట్టింది అంటే నైట్ ట్వెల్వ్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి. అండ్ ఇంకా అతను కూడా చెప్పాడు అక్కడ బేకరీలో అతను డీప్లో పెట్టండి అని చెప్పేసి పెట్టాము. టైం అయితే చూస్తే ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీనే అవుతుందన్నమాట. అండ్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుందిగా అంటే ఇంకా ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి. అండ్ నైట్ ట్వెల్వ్కి వీళ్ళ బర్త్డేకి పిల్లల బర్త్డేకి వీళ్ళు లేవరు అనమాట. లేచి ఏడుస్తడం, కేక్ కట్ చేయమంటే ఏడవడం, గోల గోల చేస్తారనమాట. సో వీళ్ళు లెగిస్తారా అసలు నైట్ ట్వెల్వ్కి అని అనుకున్నాము. ఇంకా మేము బేకరీకి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ అయితే పూజ చేసి వెళ్ళాం కాబట్టి సో వచ్చేసరికి అయితే పూజ ఇంకా వెలుగుతూనే ఉందన్నమాట. మాకు దగ్గరే నడుచుకుంటూ వెళ్ళి వచ్చామన్నమాట. సో ఇదైతే కేక్ అనమాట ఫైనల్గా తీసుకొచ్చింది మేము. ఇంకా ఏం చేసామంటే నైట్ అయితే ట్వెల్వ్ అయింది అనమాట. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి చూస్తూ ఉన్నాను అనమాట. సో వీళ్ళ డాడీ అయితే టెన్కి వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు కదా వీళ్ళు. వాళ్ళ డాడీ కూడా వీళ్ళ కోసం ఒక రెండు చాక్లెట్లు తీసుకొచ్చారనమాట, నాకు ఒక చిన్న చాక్లెట్. సో మా పిల్లలు అయితే ముందుగా వాళ్ళకి డాడీ కోసం ఒక పేపర్ మీద హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పేసి ఎవరికి వాళ్ళే సపరేట్గా రాసేసారనమాట. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. చూ మీరు కూడా చదవచ్చు. So happy birthday to my dear నాన్న, మే గాడ్ బ్లెస్ you అని రాశారు. కింద లవ్ సింబల్ వేసి మొత్తం వాళ్ళే చేశారనమాట. సో ఫైనల్గా అయితే ట్వెల్వ్కి ఒక ఫైవ్ ఐదు నిమిషాల ముందు లేపితే ఇద్దరు లేచారు, ఎప్పుడు లేవలేదు వాళ్ళు. సో ఫైనల్గా అయితే కేక్ అయితే కట్ చేపించేసామన్నమాట ట్వెల్వ్కి. అండ్ ఇది ఫస్ట్ టైము మా మ్యారేజ్ అయినాక అండ్ పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇలా కేక్ కట్ చేయించడం. ఇంకా దాన్ని కేక్ని సింపుల్గా అయితే డెకరేట్ చేసామంతే, ఏం చేయలేదు. ఇంట్లో జామ పండ్లు ఉంటే అవి పెట్టి చాక్లెట్లు వాళ్ళ డాడీ తెచ్చిన చాక్లెట్లు అయితే అక్కడ పెట్టామన్నమాట. ఇంకా కేక్ కట్ చేయించాము, ఒకరు ఒకరు తినిపించుకున్నారు ఇంకా. సో ఇలా మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వాళ్ళ నాన్న కూడా వాళ్ళు రాసిన అవి ఉన్నాయి కదా, సో హ్యాపీ బర్త్డే అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాటిని అయితే దాచుకున్నాడు. అండ్ ఇంకా వాళ్ళ కోసం ఇచ్చిన చాక్లెట్లు అయితే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు అయితే తినేశారు. ఇంకా మార్నింగ్ కేక్ వాళ్ళు స్కూల్కి తీసుకెళ్లారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పెడతారని చెప్పేసి కొంచెం కొంచెం చిన్నగా తీసుకెళ్లారు. అండ్ మీరు ఎప్పుడైనా ఇలా సర్ప్రైజ్ ఇచ్చారా? సో ఇలా సర్ప్రైజ్ ఇస్తారని చెప్పి వాళ్ళ నాన్న అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏదో సింపుల్గా నార్మల్గా ఇలా అయితే కంప్లీట్ చేసాము ఈసారి. అండ్ మీ లైఫ్లో ఏమైనా సర్ప్రైజ్ పార్టీస్ ఉంటే కామెంట్ చేయండి. Please do subscribe. Thank you all. Bye bye. Next వీడియోలో.